గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అబ్బాయి, కూటమి అయితే ఆంధ్రాలో అయితే వచ్చింది. ఇప్పుడు ఫ్రీ ఇసుక కూడా కొన్ని సంక్షేమ పథకాలు కూడా అందిస్తా ఉన్నారు. ఇలా అనిపిస్తా ఉంది?
కూటమి రావడం వలన ఆంధ్రప్రదేశ్లో ఒక రాక్షస పాలన, ఒక పరిపాలన అనేది లేకున్నటువంటి దశ నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి మంచి పరిపాలన అందించబోతున్నారు. దాని తర్వాత మీరు ఇసుక అన్నారు కదా, ఇసుక అనేది వాళ్ళు మొత్తము వైసీపీ పరిపాలనలో దాన్ని ఒక ఎమ్మెల్యేలకు, రాజకీయ నాయకులకు దాన్ని ఒక ఆదాయ మార్గంగా మలుచుకొని అక్కడ ఇసుకను బహుశా నాకు తెలిసినంత వరకు ఒక 2000 రూపాయలకు మీద టన్నుకు అమ్ముకున్నారు. దాంతో నిర్మాణ రంగము పూర్తిగా దెబ్బతిన్నది. ఇప్పుడు ఈ ఇసుక కొంత రవాణా ఛార్జీలు అవన్నీ కలుపుకొని ఇవ్వడం వల్ల రవాణా రంగం మంచిగా పుంజుకుంటుంది, సారీ నిర్మాణ రంగం పుంజుకుంటుంది.
నిర్మాణం
దాని తర్వాత లేబర్కు చాలా మందికి, మేస్త్రీలకు, అన్స్కిల్డ్ వర్కర్స్కు, స్కిల్డ్ వర్కర్స్కు అందరికీ పని దొరుకుతుంది.
ఎలా అంటారు? చంద్రబాబు నాయుడు ఏవైతే 6 గ్యారెంటీ ఏవైతే ఇచ్చారో అవి ఈ విధంగా ఉండబోతా ఉంది. ఆంధ్రాని ఈ తోవలో తీసుకెళ్ళబోతా ఉంది.
సో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు డెఫినెట్గా ఇంప్లిమెంట్ చేస్తారు. కొంచెం బడ్జెట్ స్ట్రెయిన్ ఉంటుంది, కానీ ఇవ్వగలుగుతారు. ఏ విధంగానైతే తెలంగాణలో రేవంత్ రెడ్డి ఇవ్వగలుగుతుండో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు కూడా ఇవ్వగలుగుతాడు, ఇస్తుండు. మనం తొందరపడొద్దు, ఒక టైం ఉన్నది అతనికి, ఒక 6 నెలలు సంవత్సరం వరకు. ఎందుకంటే విధ్వంసమైనటువంటి పరిపాలన ఇప్పుడు ఒక గాడిలో పెట్టడానికి ప్రయత్నం జరుగుతుంది.
ఇప్పుడు దాదాపు ఒక 20 రోజుల పైన అయితే ఉంది అధికారంలోకి వచ్చి టీడీపీ కూటమి. ఎలా అనిపిస్తా ఉంది 20 రోజుల నుండి పనులు వాళ్ళు చేస్తున్న, పవన్ కళ్యాణ్ చేస్తున్న పనులు కానీ, అటు చూస్తే లోకేష్ చేస్తున్న పనులు కానీ?
సో డెఫినెట్గా కూటమి పరిపాలన it is very good improvement on the YCP పరిపాలన. వైసీపీ అదొక అన్డెమోక్రటిక్ పరిపాలన జరిగింది. ఇప్పుడు డెమోక్రటిక్ సెటప్లో వీళ్ళు పరిపాలిస్తున్నారు. It is a very good starting.
మీరు అనుకున్నారా ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ కి 11 సీట్లే వస్తాయి?
జగన్కు 11 సీట్లు వస్తాయని అనుకోలేదు, కానీ జగన్ ఓడిపోతుండు మాత్రం తెలుసు. మేము తెలంగాణ వాడిని అయినప్పటికీ మీడియా ఛానళ్ళు ఇవన్నీ చూడడం వల్ల అతను డెఫినెట్గా ఓడిపోతాడని మాత్రం తెలుసు. 100% కాదు, 200% జగన్మోహన్ రెడ్డి అతను చేసినటువంటి నిర్వాహకం వల్ల ఓడిపోతాడు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు కూటమి వాళ్ళు గెలవలే, జగన్మోహన్ రెడ్డి వీళ్ళని గెలిపించాడు.
అంతే అంటారు.
ఆయన 151 మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మొదలుకొని చంద్రబాబు నాయుడును మళ్ళీ ఎట్లా గెలిపించాలని ప్రయత్నం చేసి లాస్ట్కు అతని గ్రాఫ్ పెరగకపోగా అతన్ని అరెస్ట్ చేసి 53 రోజులు జైలుకు పంపి అతన్ని గెలిపించడానికి ప్రయత్నం చేసిండని మాత్రమే అనుకుంటాను. ఇది మాత్రం గ్యారెంటీ.
కూటమి అయితే అధికారంలోకి వచ్చింది, సంక్షేమ పథకాలు ఒకటి ఒకటి స్టార్ట్ అయిపోతా ఉన్నాయి. ఈరోజు చూసుకుంటే ఉచిత ఇసుక కూడా పంపిణీ చేస్తా ఉన్నారు. ఎలా అనిపిస్తా ఉంది? ఆంధ్రప్రదేశ్ ఎలా ఎలా పోతా ఉంది?
ఉచిత ఇసుక పథకం చాలా గొప్ప విషయం అండి. నిత్యంతో ఎన్నో లక్షల మందికి పని దొరుకుతుంది. రెండోది, ఇసుక పండించడానికి ఏం రూపాయి ఖర్చు పెట్టట్లేదు. ఇది సహజంగా సహజ వనరులు భూమిలోంచి వచ్చిన ఇసుక అది. దాని గురించి ఎవరు ఒక పైసా ఖర్చు పెట్టట్లేదు. ఫ్రీగా వచ్చింది ఇది ప్రకృతి సహజంగా. దాన్ని ఫ్రీగా ఇవ్వడానికి ఎందుకంటే ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తీసుకొని ఇస్తున్నారు. అది గొప్ప విషయం కదా. అది ఒకటి. రెండోది, ఇసుకని బ్లాక్ చేసి అమ్ముకోవడం, ఇతర రాష్ట్రాలకు పంపేయడం, అది ఎంతవరకు సాధ్యం నాకు అర్థం కాదు. ఎలా తోచిందో మరి అర్థం కాదు. ఎందుకు చేస్తున్నారో తెలియదు. డబ్బే ప్రధానంగా చేస్తున్నారు అనుకుంటున్నాను. అలా కాకుండా ఇప్పుడు ఇవ్వటం వల్ల కొన్ని లక్షల మంది పని దొరికింది, కన్స్ట్రక్షన్స్ పెరుగుతున్నాయి. ఏమంటే ఈ తర్వాత అన్నా క్యాంటీన్ వల్ల కూడా 400 500 తెచ్చుకున్నవాడికి 5 రూపాయలు భోజనం దొరుకుతుంది. అది ఎంత హ్యాపీగా బతుకుతున్నారండి. ఇప్పుడు అన్నా క్యాంటీన్ తీసేస్తే తీసేశాడు, తీసేసి బిల్డింగ్ పడగొట్టేశాడు. రాజన్న క్యాంటీన్ పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టలేదు?
ఇప్పుడు మనము గతంలో చూసుకున్నట్లయితే ఇసుక మీద ఎమ్మెల్యేలు, మంత్రులు చాలా దందాలు చేశారు.
చేశాడు.
ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఏం సమాధానం ఇవ్వబోతా ఉన్నారు చంద్రబాబు? ఫ్రీ ఇచ్చి
కష్టం అండి. ఏం చేద్దంటారు, అది రూటుగా వెళ్ళకూడదు, రూలుగా వెళ్ళాలి. అదేంటి ఇది రూలుగా వెళ్ళాలి. రూలుగా వెళ్ళి కోర్టు ద్వారా దాన్ని సరైన సాక్ష్యాలు తెచ్చుకొని అది ప్రూఫ్ సంపాదించి అప్పుడు వెళ్తే అది నిలబడుతుంది. ఊరికే నోటి మాట అంటే నిలబడదు కదండి. అంచేత దాని గురించి అవకాశం కోసం చూస్తున్నారు. టైం పడుతుంది. ఎంచేతండి, ఇప్పుడే కదా వచ్చాడు. అన్నప్రాస అన్నాడు, ఆవకాయ పెట్టలేము కదా, 9 నెలలు రావాలి, అన్నం పెట్టాలి రావాలి.
అవునా?
అంచేత ఇప్పుడు ప్రారంభంలోనే మనం ఏం చేయలేము. ఏం చేయాలి ఇప్పుడు? అమరావతి ఏం చేయాలి, పోలవరం ఏం చేయాలి? ap అంటే అమరావతిని పోలవరం, ఆంధ్రప్రదేశ్ కాదు. అర్థమైందా? అమరావతి, పోలవరం, ఈ రెండింటిలో మెయిన్గా మనం తొందరగా పూర్తి చేయాలి. మరి నేను పెద్ద అయిపోయాడు కదా వయసులో, ఏ రోజుకి ఎలా ఉంటుందో తెలియదు, 5 ఏళ్ళ తర్వాత ఆరోగ్యాలు ఎలా ఉంటాయో తెలియదు. అంటే ఈయన తొందరగా చెయ్యాలి. ఈయన విజన్ మంచిది, ఆలోచన మంచిది. ఇవాళ ఎలక్ట్రిసిటీ గురించి శ్వేతపత్రం ఇచ్చాడు, విన్నారా? ఎంత చక్కగా చెప్పాడు, అంత క్లారిటీ. 50 మంది క్వశ్చన్ చేశారు, 50 మందికి కూడా 1 by 1 1 by 1 సాఫ్ట్గానే సమాధానం చెప్పాడు తప్ప ఎవరితోటి క్లియర్గా కానీ గతం చేసిన తప్పుల వల్ల ఇన్ని కోట్లు అప్పులేని అన్నాడు తప్ప ప్రణవుడు చేశాడు అది ఎంత ఎందుకు దానివల్ల దాన్ని ఎలా రెక్టిఫై చేస్తారని అడిగారు. మీరు ఎలా రెక్టిఫై చేయాలి చూడాలి. సరే, ఎవడికాడు ప్రోత్సహించి మీ ఇంటికి మీరు సోలార్ పెట్టుకున్నారు, నా ఇంటికి నేను సోలార్ పెట్టుకున్నారు, కరువు తీరిపోతుంది. కరువు తీరిపోతుంది. ప్రోత్సాహం ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. అలా ఎవరు మట్టు కాదు, కృషి చేయాలి. ఒక్కడు కృషి చేస్తే అవ్వదండి, 10 మంది ఉన్నారు.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? దాదాపు 26 రోజులు అయిపోయింది. ముగ్గురు చంద్రులు, ఒక ముగ్గురు చంద్రులు, చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లోకేష్ కావచ్చు, వాళ్ళు చేస్తున్న పనితీరు మీకు ఎలా అనిపిస్తుంది?
ఇంతవరకు కూడా వాళ్ళు తిరుగుతున్నారు. ఇప్పుడు జగన్ పరిపాలన ఏ మినిస్టర్కి ఏ పోర్ట్ఫోలియో తెలియదు, ఏం చేయాలో తెలియదు. అది ఈ అంబటి రాంబాబు బొత్స సత్యనారాయణ మాట్లాడతారు తప్ప ఇంకెవరు మాట్లాడరు. మినిస్టర్ ఎవరో తెలియదు. ఆ పరిపాలన ఏ పోర్ట్ఫోలియోకి ఏ మినిస్టర్ తెలియదు. ఈ పోర్ట్ఫోలియో ప్రతి మినిస్టర్ కూడా ప్రతి ఏరియాకి వెళ్తున్నారు. అవును వెళ్తున్నారు కదా, ప్రతి ఎమ్మెల్యే కూడా వెళ్తున్నారు. వెళ్ళి నా ఏరియాలో నా ప్రజల ఇబ్బందులు ఏంటి, వాళ్ళని ఎలా సాల్వ్ చేయాలి, ముఖ్యంగా ప్రధానంగా రోడ్లు వేయాలి. రోడ్లు వేసి వర్షాకాలం వస్తుంది. తర్వాత హెల్త్ మినిస్టర్ కూడా ఈ వర్షాకాలం జబ్బులు ఎక్కువ వస్తాయి కనుక దాని హెల్త్ కేర్ తీసుకోవాలి అని ప్రతి ఓడు కూడా దాని గురించి ఆలోచిస్తున్నారు తప్ప నా పదవి ఏంటి, నేను గొప్ప, నేను మినిస్టర్, నేను ఎమ్మెల్యే ఎప్పుడు ఫీల్ అవ్వట్లేదండి. సో వెళ్ళిపోతున్నారు ప్రజల్లోకి. అలా ఎప్పుడైనా ప్రజల్లోకి వచ్చారంటే వీడు వెళ్తే చుట్టూ చెట్లు కొట్టేయాలి, డేరాలు కట్టేయాలి, షాపులు మూసేయాలి. ఏంటంటే అది అది ఏంటి అది అది చీఫ్ మినిస్టర్ లక్షణాలు.
వరదలు పట్టుకోవాలంట,
అవి చీఫ్ మినిస్టర్ ఎలా వెళ్ళిపోతుంది చూద్దాం. మన ఇది పంచాడు, ఏది పింఛను పంచినప్పుడు ఇంటింటికి వెళ్ళి తను వెళ్ళాడు స్వయంగా, మీరు కూర్చున్నాడు లేబర్తో పక్కన కూర్చున్నాడు చూశారు.
ఇంటింటికి వెళ్ళి పంచారు.
మరి ఆ ధైర్యం వీడికి ఎక్కడిది? అంటే నాశనం చేసేసాడు కదా. ఐదేళ్ల ఆ నాశనాన్ని పాడు చేయడం తేలికే. కన్స్ట్రక్టివ్ మెంటాలిటీ లేదు వాడికి, డిస్ట్రక్టివ్ మెంటాలిటీ. స్టార్టింగ్ డిస్ట్రక్టివ్ start చేశాడు. ప్రజావేదిక కన్స్ట్రక్టివ్ మెంటాలిటీ ఒక్క ఎక్కడ కన్స్ట్రక్టివ్. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి విపరీతమైన ప్రతి ఏరియాలో కూడా ఈ భూములు ఆక్రమించేసుకుని అధికారులు గవర్నమెంట్ భూములు అన్నీ కూడా మీకు 50 ఎకరాలు వచ్చేసాను, మీరు బిజినెస్ చేసుకో, మీకు 50 ఎకరాలు వచ్చాను, మీరు బిజినెస్, అలా పిచ్చి పంజాబీ చేసేసారండి. అది ఎలా
ఇప్పుడు పులివెందుల జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేస్తున్నాను లేదా వస్తా ఉన్నాయి ఆరోపణలు, చేస్తే ఎలా ఉండబోతా ఉంది?
అంటున్నారు.
మరి ఎవరు గెలుస్తారు? అమ్మని నిలబెడతాను ఒక మాట అంటారు, ఎలా ఉండబోతా ఉంది?
కష్టం అండి అది. పంచాదంటే పోయింది, అది ఇమేజ్ పోయింది, కష్టం, గెలవడం చాలా కష్టం. ఒకటి డబ్బు ఉంది కదా గెలిచేద్దామని అనుకుంటున్నారు. ఒక్కొక్కడికి 25,000 ఇచ్చింది ఏముంది అడిగారు. బోల్డు డబ్బు ఉంది, కంటైనర్స్ అంటే డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు అడుగులు ఎందుకు పెట్టుకున్నాడు, అప్పుడు మూడు కంటైనర్స్ ఉన్నాయి డబ్బులతోటి. సేఫ్టీ కోసం అలా పెట్టుకున్నాడు, భయం కదా మనిషికి. అది అన్నీ డబ్బులు ఉన్నాయి కదా, డబ్బుతో ఏ పనైనా చేయొచ్చు. మొత్తం ప్రజలకు తెలియదు. డబ్బు ఏం చేస్తుందండి, మీకు ఆకలి అవుతుంది, బ్రెడ్ బజ్జీలు వేస్తే తింటే అంత మీరు
బజ్జీలు ఏదో
ఒకటి ఏంటంటే సంక్షేమ పథకాలు అన్నాడు ఎవరు జగన్. సంక్షేమ పథకాల్లోనూ అమ్మఒడి అన్నాడు. అమ్మఒడి 100 రూపాయలు 1000 రూపాయలు ఇచ్చాడు అనుకోండి, నాన్నపుట్టికి 2000 అవుతున్నాయి. మరి ఇచ్చి 2000 అవుతున్నాయి కదండి. అంటే బుడ్డి ఖరీదులు పెరిగిపోయినాయి కదా. అది ఒకటి. రెండోది, ఇప్పుడు అప్పు చేసి సంక్షేమ పథకాలు కొన్ని కోట్లు, లక్షల కోట్లు అప్పులు అయిపోయింది.
అప్పు
అప్పులు మన ప్రజల మీద కాకపోతే మీ మీద నా మీద ట్యాక్స్ వేసి వసూలు చేస్తారు కదా, అది వాడు జేబులో ఇస్తాడు ఇవన్నీ ఆలోచించలేకున్నాడు అసలు. అసలు ఏదో డబ్బులు ఇచ్చేస్తే ఓట్లు వేసేస్తారనే ఒక్క పాయింట్ మీద ఉన్నాడు తప్ప డెవలప్మెంట్ గురించి ఆలోచించలేదు.
ఆలోచించాలి.
ఇప్పుడు ఇవంతా కూడా డెవలప్మెంట్ గురించి ఆలోచించాలి. అది మీరు కాదనుకోకండి. స్టార్టింగ్లోని అన్నా క్యాంటీన్లో పెట్టేసాడు, కొన్ని లక్షల మంది సంతోషపడ్డారు. లక్షల మంది భోజనం దొరికింది. 5 రూపాయల భోజనం ఎక్కడ దొరుకుతుంది? 5 రూపాయలు టీ రావట్లేదు. 5 రూపాయలు టీ ఇస్తున్నాడా?
అవును, రావట్లేదు.
టీ 10 రూపాయలు.
అవును
మరి 5 రూపాయలు భోజనం ఎలా దొరుకుతుందండి? అది కొంచెం ఆలోచించరండి ప్రజలు, ఆలోచించాలి కదండి.
ఆలోచించాలి.
మరి అది ఇటువంటి సంక్షేమ పథకాలు చేస్తున్నప్పుడు ఇంకా పొలాలు పెడతానన్నారు. ఏది ఇసుక అమ్ముకుంటున్నాడు, ఇసుక అమ్ముకుంటున్నా అంటే అమ్ముకోవట్లేదు. ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు చేసి, ట్రాన్స్పోర్ట్ ఖర్చు డ్రైవర్ వాళ్ళు బతకాలండి. మీరు ట్రాక్టర్ వేసుకుని వస్తున్నాడు, వాడు బతకాలి కదా.
బతకాలి.
మరి ఆడి జీతం, ఆడు పెట్రోల్ ఖర్చులు ఆడికి రావాలి కదా. ట్రాక్టర్ వాడు కిరాకి పెట్టుకున్నాడు, వాడు బతకాలి కదా. మరి మనం ఫ్రీగా ఇస్తున్నాం, ఆడు బతుకున్నా అని చేస్తామా? ఆడు బతకాలి కదా. అంచేత ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మట్టుకు తీసుకున్నారు.
Thank
ఏటి అంబటి రాంబాబు అన్నాడు, ఎటువంటి పరిస్థితుల్లోనూ పోలవరం ప్రాజెక్ట్ కాదు, అది పూర్తి కాదు నా నాలెడ్జ్ ప్రకారం అని చెప్పాడు.
లేదు పెట్టండి.
ఎందుకు పూర్తి కాదు? ట్రై చేస్తే కదా అసలు, దాని మీద నాలెడ్జ్ ఉంటే కదా. నాలెడ్జ్ లేదు. మీరు కబుర్లు చెప్పేటప్పుడు నాలెడ్జ్ లేని దాని మీద, సబ్జెక్ట్ మీద మనం ఆర్గ్యూ చేయడం తప్పు కదా.
Okay,
అదొకటి.
thank you, thank
రెండోది, తప్పు పట్టుకోవడం చాలా ఈజీ,
you.
చాలా ఈజీ. అనుకుంటూ చూడరాడు అనుకుంటూ ఎవరు నడుస్తున్నారు. అది ఆక్షేపించడం తప్పట్టడం చాలా ఈజీ. అది ఎందుకు ఖర్చు లేదు, శ్రమ లేదు, ఊరికే నోటు మాట కదా. కొంత మాట నోటు మాట ఎప్పుడైనా క్యారెక్టర్ డిసైడ్ చేస్తుంది. అప్పుడు మీటింగుల్లో, అసెంబ్లీ మీటింగుల్లో ఆడు ఎదవ, వాడు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, వీడు 4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఆడుకోకపోడు, వీడు దీనివల్ల ఉపయోగం కాదు. ఆ మీటింగుల్లో మాట్లాడవలసిన సబ్జెక్ట్ ఏంటి? మన ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, ప్రజలకి ఏం మేలు చేయాలి, ఎలా చేయాలి, దీని గురించి ఆలోచించడం మానేసి.
ప్రజల సంక్షేమం.
రెడీ.
బ్రదర్, కూటమి అయితే ఆంధ్రాలో అయితే వచ్చింది, ఎలా అనిపిస్తా ఉంది? దాదాపు 26 రోజులు అయితే కూర్చోండి పవన్ కళ్యాణ్ కావచ్చు, లోకేష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్న తీరు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉంది. ఇట్లాంటి పార్టీ ప్రజల్లోకి రావడం, మంచి చేస్తా అని ముందుకు రావడం, అందులో స్పెషల్ గా పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి మంచి చేస్తాడు ప్రజలకు అని గెలిపించిండ్రు. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ముందు ముందు మంచిగా జనాల్లో ఉండి జనాలకు మంచి IT company కానీ, రోడ్లు కానీ, డెవలప్మెంట్ కానీ ఇక్కడ ఉంది ఆంధ్రాలో. ప్రపంచంలో ఆంధ్రాని అంటారా చాలా బిగ్గెస్ట్ గా ఉంది. అక్కడికి వెళ్ళి మనం గిట్ట చూద్దాం, IT కంపెనీలు అంట ఏవేవో ఉన్నాయంట. అసలు అమెరికా ఎట్లయితే ఉంటుందో, అమెరికా వెళ్ళాలని కోరిక ఎవరికైనా ఉంటుందో అట్లా తీర్చిదిద్దాలే పవన్ కళ్యాణ్ అన్న, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీర్చిదిద్దాలే ఆంధ్రానంటారా, పలానా ఆంధ్రానంట, అక్కడికి వెళ్ళి చూద్దాము, అమెరికా దేశానికంటే చాలా బాగుంటుందంట అని అందరూ వచ్చి చూడాలి, అమెరికా నుంచి వచ్చి చూడాలి, ఇంకా మనకి అక్కడనే మంచి ఏదైనా జాబ్ చేసుకుందామని అట్లా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఇప్పుడు ఇసుక, ఫ్రీ ఇసుక కానీ ఇస్తున్నారు, ఇంకా బస్సులు కావచ్చు, మహిళలకు ఇచ్చే 3 గ్యాస్ సిలిండర్ కావచ్చు, అంటే గతంలో జగన్ ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ. ఎందుకంటే గ్యాస్ సిలిండర్ కానీ ఇసుక కానీ ఇవ్వండి అంటున్నా, కానీ బస్సు ఫ్రీ పెట్టొద్దు అంటున్నాను. ఎందుకంటే ఈ బస్సు ఫ్రీ మేము పెట్టమని అడగలేదు. సో మంచివి ఇవ్వండి, మంచి పథకాలు పెట్టండి, కానీ బస్సు ఫ్రీ మేము అడగలేదు. మీ కాళ్ళు మొక్కి గిట మేము అడగలేదు మాకు బస్సు ఫ్రీ వద్దని. రాష్ట్రాల్లో ఏవేవైతే రాష్ట్రాలు ఉన్నాయో భారతదేశంలో అందరూ అదే దిశగా పోతున్నారు. మేము గెలవడానికి బస్సు ఫ్రీ పెడతాం, మేము బస్సు ఫ్రీ అడుగుతలేము. ఉప్పు పప్పులు ఏవైతే ఉంటాయో రైతులకు కానీ పేద ప్రజలకు కానీ ఎవరికైతే అట్లాంటి పథకాలు పెట్టండి మీరు, మంచివి. పప్పులు, ఉప్పులు, చక్కెర ఇట్లాంటివి ఏమన్నా ఇయ్యండి, కానీ బస్సు ఫ్రీ మాకొద్దు, వేల కోట్ల నష్టం ఉంటుంది అందులో, మేము తిరగడానికి మాకు అవసరమే లేదు. మీరు అన్నం బియ్యం ఇస్తున్నారు కదా, అది సో హ్యాపీ, అది దేవునితో సమానం. సో బియ్యము, ఉప్పు పప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వండి, అట్లాంటివి ఇవ్వండి, అట్లాంటి పథకాలు పెట్టండి, కానీ మంచి పథకాలు పెట్టండి. కానీ బస్సు ఫ్రీ మేము అడగలే, అడగనివి ఏవి ఇయ్యొద్దు, అడిగినే చేస్తే చాలు. జాబులు కానీ ఇట్లాంటివి మంచి కార్యక్రమాలు చేయండి, కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేయొద్దని నేను చెప్తాను.
పవన్ కళ్యాణ్ ని చాలా మంది అన్నారు, విమర్శించారు. తనకు అంటే సినిమా తీసినంత ఈజీ కాదు పాలిటిక్స్ చేయడం, సినిమాలో గంట సేపు యాక్టింగ్ చేసి వెళ్ళిపోతారు, కానీ రియల్ లైఫ్ చేస్తావా అని చాలా మంది నిందించారు. పర్సనల్ కూడా మ్యారేజ్ విషయం తీసుకోవచ్చు. ఇప్పుడు ఏం సమాధానం అవుతుందని మీరు అనుకుంటున్నారు విమర్శించిన వాళ్ళు?
ఇప్పుడు స్పష్టంగా ఎవరైతే విమర్శించిండ్రో సినిమాలో నటించినట్లు ఇక్కడ రాజకీయంలో నటించడం సాధ్యం కాదన్నారు. కానీ పవన్ కళ్యాణ్ అన్న స్పష్టంగా మనం సాధియాలి, ప్రజలకు మంచి చేయాలని ముందుకొచ్చి గేట్లు గుద్దుకొని మరి తన్నుకొని మరి ఇరగొట్టి మరి పోయిండు పవన్ కళ్యాణ్. సో ప్రజలకు మంచి చేస్తాడని వచ్చిండు ఆయన. ఎంతకైనా తెగిస్తాం, మనం గెలవాల్సిందే, రాజకీయంలో ఉండాల్సిందే, పేద ప్రజలకు మంచి చేయాల్సిందే అని ముందుకొచ్చిండు. సో ప్రజల గిట చూద్దాం, మనం ఒక ఛాన్స్ ఇచ్చి పవన్ కళ్యాణ్ అన్న ఇంత మన గురించి ఇంత కష్టపడుతుండు కదా, పేద ప్రజలకి ఎప్పుడో ప్రభుత్వంలో లేనప్పుడే అన్న ప్రభుత్వంలో లేనప్పుడే సినిమాలు తీసుకుంటా ఆయన కష్టాజీతము ఎంతో డబ్బులు పేద ప్రజలకి సాయం చేసిండు.
అయితే
అట్లాంటి ఆయనని ప్రభుత్వంలో ఉంటే ఇంకెన్ని చేస్తాడు, ఇంకెన్ని డబ్బులు తెచ్చి ఇంకా పేద ప్రజలను ఎట్లా ఆదుకుంటారని గెలిపించిండ్రు. ఒక ఛాన్స్ ఇద్దాము, చూద్దాం పవన్ కళ్యాణ్ అన్న ఏం చేస్తాడని ఛాన్స్ ఇచ్చిండ్రు. గేట్లు బద్దలు కొట్టుకొని పోయిండు అన్న. అందరికీ న్యాయం చేస్తాడు, పేద ప్రజల్లో అండగా ఉంటాడని అనుకుంటున్నాను.
నారా లోకేష్ ని పప్పు పప్పు అని అన్నారు, మరి ఈ రోజు మినిస్టర్ గా అయితే మరి ఎలా అనిపిస్తుంది?
అవును, ఎవరైతే పప్పు అన్నారు చూసినావా వాళ్ళకి ఇప్పుడు స్పష్టంగా ఎక్కడైతే మంట పెట్టాలో అక్కడనే మంట పెట్టిండు లోకేష్ అన్న. ఇంకా ముందు ముందు గిట్ట ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తాడు. ఎవరికి ఎక్కడ మంట పెట్టాలో అక్కడ పెడతాడు.